హాయ్ ఫ్రెండ్స్, లాయర్ నారాయణ దాస్ గారు ఇలా అంటాడు. మన దురదృష్టం ఏమిటంటే భారతీ లా కాలేజ్లో ఈ అమ్మాయి లా చదువుతోంది. ఇలాంటి నేరస్తులందరూ లాయర్లు అయ్యారు అంటే న్యాయ వ్యవస్థ ఏమవుతుందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. Your honour, ఈ కుట్టియే శంభు ప్రసాద్ గారిని హత్య చేసిందనడానికి సాక్ష్యాలు ఆధారాలు కోర్టుకి వారికి సమర్పించడం జరిగింది. ఆ సాక్ష్యాల ఆధారంగా హంతకురాలు కుట్టీకి సెక్షన్ టూ not two ప్రకారం యావజ్జీవ కారాగార శిక్ష విధించవలసినదిగా కోర్టు వారిని కోరుతున్నాను అని నారాయణదాస్ అంటాడు. అబ్జెక్షన్ your honour అని జ్యోతి అంటుంది. సాక్ష్యాలు అన్నీ తనకు అనుకూలంగా మార్చుకోవడంలో పీపీ గారు సక్సెస్ అయ్యారు అని చెప్పాలి. అనుకూలంగా మార్చుకోవడం ఏంటి? అన్నీ ప్రూవ్ చేశానుగా అని దాస్ గారు అంటారు. చూశాను కాబట్టి చెప్తున్నాను సార్. Your honour, సాక్షుల్ని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సినదిగా కోరుతున్నాను. మేడం, మీరు ఇంతకు ముందు కుట్టి నేరం చేసి ఉండొచ్చు అన్నారు. అది మీ ఉద్దేశమా లేక కుట్టి మీద మీకు ఉన్న అభిప్రాయమా అని జ్యోతి మేడంని అడుగుతుంది. నో నో, కుట్టి మీద నాకు అలాంటి అభిప్రాయమే లేదు. మేము సైన్స్ ఎక్స్కర్షన్కు వెళ్ళినప్పుడు జడ్జి గౌరీప్రసాద్ గారి మనవళ్ళని రౌడీలు కిడ్నాప్ చేస్తే కుట్టి చాలా తెలివిగా వాళ్ళని సేవ్ చేసింది. అప్పుడు తనకు బ్రేవరీ అవార్డు కూడా వచ్చింది అని మేడం చెబుతుంది. Note this point your honour, తన తోటి పిల్లల ప్రాణాలు కాపాడి బ్రేవరీ అవార్డు గెలుచుకున్న క్రెడిట్ కుట్టీకి ఉంది. స్కూల్లో ఎప్పుడైనా ఎవరితోనైనా తప్పుగా ప్రవర్తించిందా? లేదు. తన మీద ఒక రిమార్క్ కూడా లేదు. కుట్టి మా స్కూలుకి ఒక ఐకాన్ స్టూడెంట్ అని మేడం చెప్తుంది. Objection your honour, lawyer Jyothi గారు కుట్టి చాలా మంచిది అనే ప్రయత్నాలు చేస్తున్నారు అని దాస్ గారు అంటాడు. ఇవి ప్రయత్నాలు కాదు పీపీ గారు, నిజాలు. ఇప్పుడు విట్నెస్ నెంబర్ టూ, కుట్టిని మీరు ఏడేళ్ల వయసు నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నారు. ఇన్నేళ్లలో తను చేసిన ఒక తప్పు గురించి చెప్పండి అని జ్యోతి అడుగుతుంది మాస్టర్ని. ఆ అమ్మాయికి ఇంకో పేరు కుట్టి అయి ఉండొచ్చు, కానీ మాకు మాత్రం ఆనందినే అమ్మా. వాళ్ళ నాన్న సింహాద్రి ఓ తాపీ మేస్త్రి. ఈ అమ్మాయికి చదువంటే చాలా ఇష్టం. ఆ తండ్రికి చదివించే స్తోమత లేదు. ఈ అమ్మాయి పట్టుదల వదలలేదు. తండ్రితో పాటే పగలంతా కూలీ పని చేసుకుని రాత్రులు నా దగ్గర చదువుకునేది. తను చదువుకునేదే కాకుండా తనకంటే చిన్నపిల్లలకి చదువు చెప్పేది. తన డిగ్రీ పూర్తి అయ్యే నాటికి ఎల్లమ్మ బస్తీలో ఉన్న ఎంతోమంది పేద పిల్లల్ని స్కూల్కి వెళ్ళేలా చేసింది. ఇలాంటి అమ్మాయి ఏం తప్పు చేస్తుందండి? ఒకవేళ తప్పు చేసింది ఎవరైనా చెప్పినా ఎలా నమ్మగలమండి అని మాస్టారు చెప్తారు. అబ్జెక్షన్ your honour, ముద్దాయి మీద సింపతి క్రియేట్ చేస్తున్నారు. ఇది క్రియేట్ చేసేది కాదు పీపీ గారు. కుట్టి అనే అమ్మాయి జీవితంలో నిజంగా జరిగింది. ఇక్కడ ప్రత్యక్ష సాక్షి చెబుతుంటే క్రియేషన్ అంటారు ఏమిటి? విట్నెస్ త్రీ, కుట్టి ఒక మనిషిని చంపడం నిజమే అయ్యుండొచ్చు అని మీరన్నారు. అలా అనడానికి మీరు ఏదైనా కారణం చెప్పగలరా అని జ్యోతి అడుగుతుంది గంగవ్వను. ఆ అయ్య అంత గట్టిగా అడిగేసరికి కాళ్ళు చేతులు వణుకు వచ్చి నిజమే అని అనేశాను అని గంగవ్వ చెబుతుంది. సరే, నేను మిమ్మల్ని భయపెట్టను. ఆ అమ్మాయి నేరం చేసే మనిషా కాదా చెప్పండి. అమ్మ, ఆవరాగా తిరిగే నా మనవడిని దారిలో పెట్టి ఆడుకో బతుకునిచ్చిందమ్మా. ఆ అమ్మ చెడ్డది ఎట్లయితాది అమ్మా? ఏ దొంగ సచ్చినోడో మా ఆనంది మీద ఇంత పెద్ద నింద వేసి సచ్చిండు. ఆడి కాళ్ళు ఇరిగిపోను, వాడి దేశం బద్దలవ్వా. ఆ బిడ్డ ఆనంది చాలా మంచిది.
కావాలంటే బస్తీకి పోయి ఎవర్ని అన్నా అడగండి. అమ్మా ఇంకా ఈ ముచ్చట మా బస్తీలో ఎవరికీ తెలవదు. అమ్మో తెలిసినాదంటే ఆళ్ళు ఊరుకోరు. ఎల్లమ్మ బస్తీ అంతా ఏకమై వచ్చి బిడ్డని ఇడిసిపెట్టే వరకు కొట్లాడతారు. గంత ప్రేమ అమ్మ ఆనంది అంటే అని గంగవ్వ చెబుతుంది. ఏమిటి మళ్ళీ లేచి అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ అని అరుద్దామనుకుంటున్నావా? అలా చేస్తే జడ్జిగారు మా సీనుని కాదు ఈసారి నిన్ను బయటకు వెళ్ళమంటారు అని సూర్య పీపీ గారితో అంటాడు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కుట్టి జీవితాన్ని చాలా దగ్గరగా చూసిన బయట వాళ్ళు ఏం చెప్పారో మీరే విన్నారు కదా. పేరు అబద్ధం చెప్పిందని, ఇంట్లో నుంచి పారిపోయిందని వీటిని సాక్షులుగా చేసుకొని ఒక మనిషిని శిక్షించడం అన్యాయమని జ్యోతి చెబుతుంది. అలాగని కుట్టిని నిర్దోషిగా వదిలివేయమంటారా అని పీపీ గారు అంటాడు. దోషి అని నిరూపించే సాక్ష్యాలు చూపించండి అని జ్యోతి అడుగుతుంది. నేను ఏమన్నా జేబులో పెట్టుకుని తిరుగుతున్నానా అనుకుంటున్నారా అడగ్గానే చూపించడానికి? Your honour, నాకు కొంచెం టైం కావాలి అని పీపీ గారు అంటారు. అంతవరకు నా క్లయింట్కి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోరుకుంటున్నాను your honour అని జ్యోతి అంటుంది. జరిగిన వాదోపవాదాలు విన్న తర్వాత ఎప్పుడో పసితనంలో ఆరోపించిన నేరం తప్ప కుట్టి గురించి ఎవరూ చెడుగా చెప్పలేదు. శంభు ప్రసాద్ హత్య ఎలా జరిగిందో రీఇన్వెస్టిగేషన్ చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తూ లాయర్ జ్యోతిగారు కోరినట్టుగా కోర్టు కుట్టికి బెయిల్ మంజూరు చేస్తోంది అని జడ్జిగారు చెప్తారు. అందరూ ఆనందపడిపోతారు. ఎల్లమ్మ తల్లి దయవల్ల బిడ్డకు బెయిల్ వచ్చింది అయ్యా అని పద్మమ్మ సంతోషపడుతుంది. ఇచ్చింది బెయిలే కదా, కేసు గెలిచినట్టు సంతోషపడకండి, కుట్టిని ఎలా జైలుకి పంపాలో నాకు బాగా తెలుసు అని పీపీ గారు అంటారు. నీకేమి అయితాదో అని మస్తు భయపడ్డా బిడ్డ, గా లాయరమ్మ దయవల్ల నువ్వు బయటకు వచ్చినావు అని పద్మమ్మ అంటుంది. సార్, మీరు చేసిన సాయానికి మేమెప్పుడూ రుణపడే ఉంటాము అని సింహాద్రి అంటాడు. కుట్టి మన బాధ్యత అని మీకు ఆ రోజే చెప్పాను కదా, ఈరోజు బెయిల్తో బయటకు వచ్చింది, రేపు నిర్దోషిగా బయటకు వస్తుంది అని జ్యోతి అంటుంది. అమ్మ ఈ మాట అన్నారు చాలు అమ్మ, ఇంకా నా బిడ్డకి ఏమీ కాదు అమ్మా అని సింహాద్రి అంటాడు. మంచి వాళ్లకు అన్యాయం జరగదు సింహాద్రి. పూజారి తాత నీకేమి కాదమ్మా, ఆ శివయ్య ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. ఆనందిని ఇంటికి తీసుకువస్తారు. మేడపై నుంచి హైమావతి జీవన కోపంగా చూస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడూ నాకు ఒక మాట చెబుతూ ఉండేదానివి కదా గ్రానీ, పెద్దవాళ్ళు చెప్పిన మాట పిల్లలు వినాలి అని. That is wrong granny. అదే నిజమైతే డాడీ నీ మాట ఎందుకు వినలేదు? అంటే డాడీ దృష్టిలో నీకంటే ఎక్కువ ఆ కుట్టీకే ఇంపార్టెన్స్ ఉందా? జరిగేది చూస్తూ ఉంటే నాకు అలాగే అనిపిస్తుంది గ్రానీ. అంటే ఇప్పుడు నేను కూడా నీ మాట కానీ డాడీ మాట కానీ వినాల్సిన అవసరం లేదు అన్నమాట. మనం ఒకరి మాట వినటం లేదు అంటే వాళ్ళకు విలువ లేనట్టే కదా. అంటే నీకు ఇప్పుడు విలువ లేనట్టే గ్రానీ. లేదంటే నీకు ఇష్టం లేని పని వాళ్ళు ఎందుకు చేస్తారు? నీకు ఎలా ఉందో తెలియదు కానీ నీకు విలువ లేకపోవటం నాకు చాలా బాధగా ఉంది గ్రానీ అని జీవన హైమావతితో అంటుంది. ఇందు వస్తుంది ఏడ్చుకుంటూ. అక్క, నువ్వు పెద్ద కొడుకులా చూసుకున్న నీ మరిది చావుకి ఎలాంటి న్యాయం జరిగిందో నువ్వే చూడు. నువ్వు నాకు ఇచ్చిన మాటకు విలువ లేకుండా చేశాడు సూర్య. ఆ హంతకురాలికి బెయిల్ ఇప్పించి ఇప్పించి బయటకు తీసుకొచ్చింది జ్యోతి. వాళ్ళిద్దరూ ఇదంతా కావాలనే చేశారు అక్క.
పిన్ని, కోర్టులో ఏం జరిగిందో నువ్వు కూడా చూసావు కదా అని సూర్య అంటాడు. ఏంటిరా చూసేది? నువ్వు బెయిల్ ఇచ్చినా తీసుకొచ్చిన మనిషి కళ్ళ ముందే కనపడుతుంది కదా. కుట్టి ఏం చేసి ఇంట్లో నుంచి పారిపోయిందో మీకు మాత్రం తెలియదా అని హైమావతి అడుగుతుంది. అమ్మా, మనకు తెలిసింది మాత్రమే నిజం అనుకుంటే ఎలా అమ్మా? మరి ఎవరికి తెలుసురా నిజాలు? అంటే మేము తెలుసుకోవాల్సిన నిజాలు వేరే ఉన్నాయా అని హైమావతి అడుగుతుంది. సూర్య గుర్తు చేసుకుంటాడు వాళ్ళ నాన్న అన్న మాటలు. శంభు చచ్చిపోయాడా, బ్రతికి ఉన్నాడా? చనిపోయాడు నాన్నగారు. వాడు చావకపోతే నేనే చంపేస్తాను. కుట్టి ఎక్కడ ఉంది? కుట్టి కోసం పోలీసులు వెతుకుతున్నారు నాన్నగారు. లేదురా, కుట్టి ఏ తప్పు చేయలేదు. నన్ను కాపాడడం కోసం శంభు చేతిలో ఉన్న గన్ను తీసుకునేకిపోయింది. అది మిస్ఫైర్ అయ్యి శంభు చనిపోయాడు. మరి నన్ను ఏం చేయమంటారు నాన్నగారు? ఈ విషయాలు ఎవరికీ చెప్పకు. కుట్టి ఎక్కడ ఉందో తెలుసుకుని తనను తీసుకురా అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు సూర్య. కుట్టి ఏంటో చెప్పరా, మీతో పాటు నేను తెలుసుకుంటాను అని హైమావతి అడుగుతుంది. కుట్టి తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాము అమ్మా. చూసావా అక్క, సూర్య ఏమంటున్నాడో? కుట్టి ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నాడంట. సరిగ్గానే చెప్పాడు అక్క. అది ఏ తప్పు చేయలేదు. దాని మీద కేసు పెట్టి నేను తప్పు చేశాను. నా భర్త చనిపోయిన రోజునే ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా బావగారు నువ్వే మాకు న్యాయం చేస్తారు అని నమ్మి ఇక్కడే ఉండి పోయి చాలా పెద్ద తప్పు చేశాను అని దొంగగా ఏడుస్తుంది ఇందు. ప్రోమోలో ఆనంది పద్మమ్మ సింహాద్రితో, నా కోసం మీరు ఎట్లా మాటలు పడినారో ఇప్పుడు జ్యోతమ్మ సూర్యబాబు గట్లనే అయిన వాళ్ళతో మాటలు పడుతున్నారు. నా వల్లే మీరంతా గుబులైతున్నారు అని మస్తు పరిశాన్ అవుతున్నా. న్యాయం గెలిపించాలి అన్నప్పుడు నిందలు తప్పవు ఆనంది అని జ్యోతి అంటుంది. కానీ నిజం మిగతా వాళ్ళకి తెలియదు కదా జ్యోతమ్మ, అది చెప్పడానికే రేపు మామయ్య గారు వస్తున్నారు అని జ్యోతి అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.